ఓ ఏమి మా ఈ దుస్థితి! కట్టకడక కాంతా పరిహాస మాత్రమైనది కదా మా బ్రతుకు. ఎంత అవమానము, ఎంత పరాభవము! లక్క ఇంట నిక్కముగా దగ్ధము కావాల్సిన ఆ పాండునందనులు బ్రతికియుండి ఖాండవదహనమునర్చుటయా? కాపాడినంత మాత్రంనే నాలుగు స్తోత్రములు పఠించిపోక ఆ దేవశిల్పి మయుడు మయసభ కల్పించి ఇచ్చుటయా? మర్కటగత నారీకేలం వలె మయసభ దొరికినది కదా అని ఆ పాండునందనులు ఆలోచింపకయే రాజసూయం తలపెట్టుటయా? తలపెట్టినను సాటి చక్రవర్తి వలె గాక తమ సామంతుని వలె మమ్ములను మయసభ సందర్శనకు ఆహ్వానించుటయా? అందరి కౌటిల్యము గ్రహింపక మేము మయసభ సందర్శనోత్సాహకుల మేలగావలే. ఏలా ఏలా అంతలో ఆ బేలగాంచి మమ్ముల ఏల పర్యసించవలే. <laughs> కారాదని కట్టుకుని కూర్చున్నంత మాత్రమున అది ఏమి సామాన్య మంటపమా? చంద్రశిలా సంచయములతో చెక్కిలి గిలిగింతలిడి చంచలాక్షుల కమనీయ శిల్ప విన్యాసం అసామాన్యము కదా. సభా మధ్యమంలోనే సరస్సులు, సరస్సుల నడుమ సుమన ధ్రుమతతులు, శిలమీటితే నాదం, అలకదిలితే మోదం, అడుగు మోపితే సదానంద వేదం. అది నిక్కముగా మయసభయో లేక కాలము రచిన ఇంద్రజాలమో ఎరుగుట అసాధ్యము. <laughs> తన్మయా సభా సౌందర్యమును గాంచి నేలను గాంచి నీరని, నీటిని గాంచి నేలని ఏల భ్రమించవలే? అంతలో ఆ బేల మమ్ము గాంచి ఏల పర్యసించవలే? <laughs> ఎంత నవ్వు నవ్వితివే పాంచాలి! బావగారన్న గౌరవమైనను లేదటే, రారాజన్న మన్నన్నైను చూపకపోతివి గదే. అయినను పాండవులకు నాతో పోరాడుటకు దమ్ము లేక ఆడదాన్ని చాటు చేసుకొని నన్ను పరిహాసం పాలు చేయుటకు నుంకించుటయా? లేకున్న ద్రౌపదికి అంత ధైర్యం ఎక్కడిది? ఓరీ పాండవులారా, ఏమి దశ పట్టినదిరా మీకు? మాయావారమెత్తి తిరుపమెత్తి బతకాల్సిన ఆ ధర్మనందనుడు భద్రదంత వరలాదిరోహి అయి వాయుజుడు భద్రము పట్ట, పార్థుడు పక్కగా నిలువ, వందులు కైవారంలో నర్ప మయసభ మాణిక్యమగుటయా? అడవులలో నారవస్త్రములు ధరించి పిట్టలు కొట్టుక బతకాల్సిన ఆ పార్థుడు దుర్నిరీక్షుడై దుస్సాధ్య సమరములు నడిపి చివరికి మా ఏలుబడిన సాగడి సామంతుల సహితం వశమునర్చుకొని ధనంజయుడగుటయా? కారడవులలో కడు ఇడుములు పడవలసిన ఆ మాద్రేయులు మణిమాణిక్య భూషితులై రాజలోక సమ్మానితులై ఉత్ప్రేక్షించబడుటయా? పతులు తిరుపమెత్తి తెచ్చిన తిండితో బ్రతుకుచు మరణమే మంచిదని ఘోషించవలసిన ఆ పాంచాలి భరత సామ్రాట్లమగు మమ్మల్నే పరిహాసం పాలు చేయుటకు నుంకించుటయా? పదధ్వని మాత్ర వనితల శిరస్సంచయ వినోద ప్రాయుండగు నాకా ఈ అవమానము?
చతుస్సాగర పర్యంత సమస్త ధరాతలానికి ఏకచక్రాధిపత్యం వహించి నిత్య నిరంతర సానులేపిత విదక్ష జన శిరోతైల విభజన పదనకుండకు దుర్యోధన సార్వభౌముడు ఆ ద్రుపద దుహితకో పరిహాస వస్తువగుటయా, వినోదప్రాయుడవుటయా? తిరస్కృత సారతప్త మహాతాలోగ్ర సంజనిత వహ్నికీలికా ప్రాప్త తచ్చటచ్చటా ధ్వని ప్లవమా నవ్వు ఏల నవ్వితివే పాంచాలి, ఏల నవ్వితివి? పెద్దలైన వారి ముందు కురువంశ ముద్రాలు నవ్వనన్న అపఖ్యాతికైనా నువ్వు భయపడవైతివి గదే. మెట్టినింట మర్యాదనైనను తలపవైతే బంధకి. అయినను ఆ మాత్రము జ్ఞానము నీ భర్తలకుండరాదా? నీచే మాకు క్షమాపణలు చెప్పింపవలదా? అయినను ద్రౌపది నవ్విన నవ్వుకు సంతసింపవలెగాని కోపించుటేలా? పాండునందనులను తప్ప ఇతరులను కన్నెత్తి చూచుటకిష్టపడని కలికి కౌరవనాథుని సందర్శన మాత్రం నే దరహించినది. భలా, ఇంతకు ఆ ఇంటికి మా పైన కోరికెగాని లేదు కదా. అహో, ఏమి ఈ మనోవికారము? అవమానమును అంగన క్రీడా విలాపముగా చిత్రించుకొనుచున్నాడనే. కాలుజారిన కౌరవేంద్రుని చూచి కాంతయొకతి నవ్వెనన్న అపవాదు దప్పున అభిమానధనుడైన దుర్యోధన సార్వభౌముడు సుక్షత్రియ చక్రవర్తి తూ చిట్ట చివరికి ఒక ఆడదానిచే పరిహసించబడినాడన్న కలంకము మాసిపోవునా? ఇది విన్న జనులు తరతరముల వరకు మాకు తరగని దౌర్భాగ్యమునంటగట్టరా? నవకండ భూమండల దుర్నిరీక్ష మకుటాభిరాముడైన దుర్యోధన సార్వభౌముడు కురు సామ్రాజ్య లక్ష్మి కామునక ఈ అవమానము. కురువంశాన్యుండనై శతసోదర సంసేవితాగ్రజుండనై అభిమానధనుడైన దుర్యోధన సార్వభౌమునికా ఈ అవమానము. నాలుగు గోడల మధ్య నవ్వుట కాదే పాంచాలి, నిండు సభా మధ్యమమున నీకు జరిగిన పరాభవము ఈ ధాత్రిన కథలు కథలుగా చెప్పుకొనగాలే. మామా శకుని, తమ్ముడా దుశ్శాసన, లెండు, పాండవులను అంతం చేయు సమయం ఆసన్నమైనది. నవ్వవే నవ్వు, తనివి తీరా నవ్వు. నవ్విన ఆ నోటనే ఓ రామచంద్ర అని ఏడ్పించి ఏ అందమును చూపి మా ఎదన చిచ్చు రగుల్చుచుంటివో ఆ అందమును నగ్నమురరించు కాలము సమీపమున్నదని నవ్వుకొనుము. మా యవమానము మీ మానభంగమునకు నాంది, మా పరాభవము నీ పతుల పతనానికి ప్రారంభము. అంతవరకు మాకు నిద్రాహారాలు లేవు, శాంతి లేదు, విశ్రాంతి లేదు. <laughs>